నేడు విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి. ఈయన గురించి మనం ఈ వీడియోలో కొంతవరకు తెలుసుకుందాం. అల్లూరి సీతారామరాజు పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున విశాఖపట్నం జిల్లా పాండ్రంగి గ్రామంలో జన్మించారు. అయితే పెరిగింది మాత్రం పశ్చిమ గోదావరి జిల్లా మొగళ్ళూరులో పెరగడం జరిగింది. రామరాజు తండ్రి వెంకటరామరాజు, తల్లి సూర్యనారాయణమ్మ. తొమ్మిదో తరగతి వరకు చదివిన అల్లూరి సంస్కృతం, జ్యోతిష్య శాస్త్రం, జాతక శాస్త్రం, విలువిద్య, గుర్రపు స్వారీల్లో ప్రావీణ్యం పొందారు. పంతొమ్మిది వందల పదిహేడులో విశాఖపట్నం జిల్లా కృష్ణదేవిపేట ద్వారా మన్యంలో అడుగుపెట్టారు. మన్యం ప్రజల దీన స్థితిగతులను పరిశీలించి బ్రిటిష్ అధికారుల నిరంకుశ చర్యలకు వ్యతిరేకంగా విప్లవానికి సిద్ధం కావాలని మన్యం ప్రజలను పురిగొల్పారు. సీతారామరాజు ప్రధాన అనుచరుడు సేనానిగా గంటం దొర. ఈయనది నడిపాలెం గ్రామం. గంటం దొర మిగిలిన అనుచరుల సాయంతో బ్రిటిష్ అధికారులపై విప్లవానికి అల్లూరి తెరతీశారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండున చింతపల్లి పోలీస్ స్టేషన్పై తొలిసారిగా దాడి చేశారు. ఇరవై మూడో తేదీన కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్, ఇరవై నాలుగున తూర్పుగోదావరి జిల్లా రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. ఈ మూడు స్టేషన్లపై దాడి ద్వారా భారీగా ఆయుధాలను సేకరించుకొని విప్లవం ప్రారంభించారు. ఇక అక్కడి నుంచి వరుసపెట్టి పోలీస్ స్టేషన్లపై దాడులు చేస్తూ బ్రిటిష్ అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు అల్లూరి. ఈ విప్లవాన్ని ఎలాగైనా అణచివేయాలని నిర్ణయించుకున్న బ్రిటిష్ ప్రభుత్వం మన్యంలో ముమ్మర చర్యలు చేపట్టి చాలామంది రాజు అనుచరులను చంపేసింది. బ్రిటిష్ ప్రభుత్వం మన్యం ప్రజలను కాల్పులకు కాల్చుకు తినడం మొదలుపెట్టింది. ప్రభుత్వం ప్రజలను పెడుతున్న కష్టాలను చూడలేని సీతారామరాజు ప్రాణత్యాగానికి సిద్ధపడ్డారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున విశాఖపట్నం జిల్లా మంప గ్రామానికి సమీపాన రాజు స్వయంగా లొంగిపోయారు. పగతో రగిలిపోతున్న బ్రిటిష్ అధికారులు ఆయన్ని చింత చెట్టుకు కట్టి కాల్చి చంపారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఎనిమిదిన సీతారామరాజు అనుచరులు ఆయన భౌతికకాయాన్ని కృష్ణదేవిపేటకు తీసుకువచ్చి తాండవా నది ప్రక్కన దహనక్రియలు జరిపారు. సీతారామరాజు ఆశించి కలలుగన్న స్వతంత్రం ఆయన ఆత్మత్యాగం చేసిన ఇరవై మూడు సంవత్సరాలకు ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున భారత ప్రజలకు లభించింది.